Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను మీ ఓన్. కానీ అదేంటంటే ఒక చిన్న పని ఉండి మేము ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి. ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. నేను, మా హస్బెండ్, మా పిల్లలు అందరం ఊరు వెళ్ళామండి. ఊరు నుంచి వచ్చేటప్పుడు పేరెంట్స్ ఊరికే పంపిస్తారా?
మన ఊరికే వస్తామా?
వాళ్ళ ప్రేమ ఆప్యాయత బ్యాగుల నిండా నింపి పంపిస్తారండి. నేను ఊరు నుంచి ఏమేమి తెచ్చుకున్నాను అని వీడియో తీశానండి. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం ఓన్లీ మనం ఒక లగేజ్ బ్యాగ్తోనే వెళ్తాము. అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఒక 2 or 3 బ్యాగ్స్తో వస్తామండి. ఇంకా నేను ఏమేమి తెచ్చుకున్నాను అని చెప్పి ఈ వీడియో తీశానండి. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేద్దాం అనిపించి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, బోర్ అనిపిస్తే మాత్రం స్కిప్ చేసేసేయండి, బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేనేం తెచ్చుకున్నానో కరివేపాకు తెచ్చుకున్నానండి ఊరి నుంచి.
చూపిస్తాను మీకు.
కరివేపాకు ఇక్కడ దొరకదా అని అనుకుంటారేమో, దొరుకుతుంది, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే కరివేపాకు ఊర్లో ఫ్రెష్ తెచ్చుకున్నానండి చెట్లది. ఇక్కడ 4-5 రెబ్బలు కట్టేసేసేసి అదే 5 రూపీస్ అంటారండి. అందుకని చెప్పి నేను ఊరి నుంచి కొంచెం కరివేపాకు వెళ్ళిన ప్రతిసారి కంపల్సరీ నేను కరివేపాకు తెస్తాను. అలాగే ఈసారి కూడా కరివేపాకు తెచ్చుకున్నాను. ఇది వచ్చిన రోజులు వస్తుంది, తర్వాత కొనుక్కోవాలి తప్పదు. అందుకని చెప్పి కొంచెం తెచ్చుకున్నానండి కరివేపాకు. ఎవరైనా తెచ్చుకుంటారు కదండి, నేను కూడా అలాగే తెచ్చుకున్నాను కరివేపాకు. ఊర్లో రేషన్ ఇస్తారు కదండి, రేషన్లో పంచదార కూడా ఇస్తారు కదా, ఆ పంచదార ప్యాకెట్ కూడా. ఇంకా గోరింటాకు కూడా తెచ్చుకున్నానండి. గోరింటాకు మేము వెళ్ళి 1 డేలోనే వచ్చేసాంలేండి, అందుకని చెప్పి ఆకు కోసుకొచ్చుకున్నాను. మామూలుగా అయితే మేము 1 or 2 days ఉంటే కనుక మా చిట్టి తల్లికి నేను గోరింటాకు అక్కడే పెట్టేసుకునే వాళ్ళము. ఇంకా 1 డేలోనే వచ్చేసాం కాబట్టి పిల్లల స్కూల్ ఉందని చెప్పి వచ్చేసామండి 1 డేలోనే. ఇంకా 1 డేలోనే వచ్చేసాం కాబట్టి ఆకు తీసుకొచ్చాను. ఇక్కడ మిక్సీ వేసి మా చిట్టి తల్లికి పెట్టాలి ఇప్పుడు నేను గోరింటాకు. ఇంకా ఉందండి మాకు.
ఊర్లో
ఇంకా చిక్కుడుకాయలు కూడా తెచ్చేసుకున్నాం ఊరు నుంచి. నాకు మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి చిక్కుడుకాయలు. ఇక్కడ హైబ్రిడ్ చిక్కుళ్ళు ఉంటాయి, అవి అంతగా నచ్చవు. ఇక్కడైతే ఇదైతే ఊర్లో నాటు చిక్కుడుకాయ అంటారు కదా, దీంట్లో పప్పులు బాగుంటాయి, బాగుంటుంది. అందుకని చెప్పి ఊరు నుంచి చిక్కుడుకాయలు కూడా.
ఫ్రెండ్స్.
ఇంకా మాకు పచ్చిమిర్చి చెట్లు కూడా ఒక 4 ఉన్నాయి. వాటికి పచ్చిమిర్చి కాస్తే మా అత్తయ్య అవి కూడా కోసుకోమని చెప్తే సర్లే అని చెప్పి అవి కూడా కోసేసుకొని కవర్లో తెచ్చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కాకరకాయ చెట్టు కూడా ఉంది, వాటికి ఒక 4-5 కాకరకాయలు వచ్చినాయి, అవి కూడా కోసుకొచ్చుకున్నాను వండుకుందామని చెప్పి. ఇంకా వంకాయ చెట్లు కూడా 2 ఉన్నాయి, వాటికి ఓన్లీ 4 అలా పడ్డాయి. టమాటాలు వేసుకోవచ్చులే అని చెప్పి తీసుకొచ్చుకున్నాను. మా చిట్టి తల్లికి తెలియకుండా పాపం పిందులు కూడా కోసేసింది, తెలియదు కదా ఫ్రెండ్స్ తనకి. ఇంకా నిమ్మకాయలు నాను ఫ్రెండ్స్ ఊరు నుంచి మా మామయ్యని నిమ్మకాయలు తెమ్మని చెప్పాను, అందుకని ఊరు నుంచి నిమ్మకాయలు కూడా తెచ్చేసుకున్నాను.
ఇంకా చాక్ పీసులు కూడా తెచ్చుకున్నాను ఫ్రెండ్స్ ఊరు నుంచి. నవ్వుకోమాకండి, ఇక్కడ చిన్న డబ్బానే 10 రూపీస్. అందులో కూడా 10 are 12 ఉంటాయి చాక్ పీసులు. అవి ఎందుకో ఊరికే అరిగిపోతాయి ఫ్రెండ్స్. మరి నాకే అలా అవుతాయో తెలీదు, అందరికీ అలా అవుతుందో తెలీదు. అందుకని చెప్పి నేను చాక్ పీసులు కూడా ఊరి నుంచి తెచ్చుకుంటాను. ఈ ప్యాకెట్ 20 రూపీస్. నేను చాక్ పీసులు కూడా ఊరి నుంచే తెచ్చుకుంటాను. ఇవి కూడా తెచ్చేసుకున్నాను ఊరి నుంచి. ఇంకా చక్రాలు వండింది ఫ్రెండ్స్. మా పిల్లలకి స్నాక్స్గా తీసుకెళ్తారులే అమ్మ అని చెప్పి చక్రాలు వండింది. మేము వన్ డేలోనే వచ్చేసాం కాబట్టి టైం లేదు కాబట్టి చక్రాలు ఒకటే వండింది. సర్లే అని చెప్పి తెచ్చేసుకున్నాను. ఇవి డబ్బాలో పోయాలి ఇప్పుడు. ఇంకా పపాయ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. పపాయ మా చిట్టలకి పపాయ అంటే చాలా ఇష్టము. పపాయ చెట్టు ఉంది మాకు ఇంటి దగ్గర. ఈ రెండు దోరగా పండినాయి, అంటే ఉన్నాయి ఇంకా కాయలు పచ్చివి. ఇవి దోరగా చిలకడ దుంపలు కొన్నాడు ఫ్రెండ్స్.
మా నాన్న
ఊర్లో చిలకడ దుంపలు అమ్మొచ్చినాయి మేము వెళ్ళినప్పుడు. సర్లే అని చెప్పి మా నాన్న కొన్నాడు. ఇవి కూడా చాలా ఇష్టంగా తింటాం మేము ఉడకబెట్టుకొని. మీలో ఎంతమందికి తెలుసు ఇవి, నాకు కామెంట్ చేయండి. ఇంకా ఊర్లో అయితే పొయ్యిలో వేసుకొని పొయ్యిలో వేసేసి కాల్ చేసి తింటాము చిలకడ దుంపల్ని. ఇవి కూడా మా నాన్న మేము తీసుకెళ్తామని చెప్పి ఇవి కూడా కొన్నాడు. ఇంకా మా అమ్మ మా చిట్టలకి చింతపండు పులిహోర ఇష్టం అని చెప్పి చింతపండు పులుసు ఉడకబెట్టి ఇచ్చింది. పచ్చిమిర్చి టమాటా పచ్చడి రోట్లో చేసి ఇచ్చింది. ఇంకా నాకు ఇష్టం అని చెప్పి గోంగూర కర్రీ వండిచ్చింది. ఇవన్నీ చేసింది ఫ్రెండ్స్. నేను వద్దు అమ్మా అన్న, పొలం నుంచి వచ్చి మళ్ళీ మేము వెళ్ళిపోతామని చెప్పి పొలం వెళ్ళింది. పొలం నుంచి వచ్చి కూడా గబగబా ఇవన్నీ చేసేసింది. నిజంగా అమ్మ ప్రేమ వెలకట్టలేనిది ఫ్రెండ్స్. ఇంతే అండి ఈ వీడియో. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.